మానవుడు రాసిన వేదం. నిజంగా వేదాలను మానవులెవరూ రచించలేదా? అవి నిజంగానే అపౌరుషేయాలా? ఈ విషయంపై అత్యుత్తమ సాక్ష్యాధారం ప్రాచీన సంస్కృత సాహిత్యంలో భాగంగా ప్రత్యేకంగా ఉండే అనుక్రమణీకల సాక్ష్యమే. అనుక్రమణీకలు అంటే మరేమీ కాదు, ప్రాచీన వేద సాహిత్యంలోని వివిధ భాగాలకు ఒక క్రమ పద్ధతిలో రాసిన విషయ సూచికలే. ప్రతి వేదానికి ఒక అనుక్రమణిక ఉంటుంది. ఒక్కొక్కప్పుడు అంతకంటే ఎక్కువ అనుక్రమణికలు ఉంటాయి. ఋగ్వేదానికి 7 అనుక్రమణికలు వ్యాప్తిలో ఉన్నట్లు తెలుస్తున్నది. అందులో 5 శౌనకుడు, 1 కాత్యాయనుడు, 1 ఒక అజ్ఞాత రచయిత రాశాడు. యజుర్వేదానికి ఆత్రేయ, చారయణాయ, మధ్యందిన 3 శాఖలకు ఒక్కొక్కటి చొప్పున 3 అనుక్రమణికలున్నాయి. సామవేదానికి 2 అనుక్రమణికలున్నాయి. అందులో ఒకటి ఆర్షేయ బ్రాహ్మణం, రెండవది పరిశిష్ట అనే పేరు గలది. ఇక అథర్వణ వేదానికి ఒక అనుక్రమణికన ఉన్నట్టు తెలుస్తున్నది. అది బృహత్ సర్వానుక్రమణికగా ప్రసిద్ధి. ప్రొఫెసర్ మ్యాక్స్ ముల్లర్ చెప్పిన దాని ప్రకారం అత్యంత సంపూర్ణమైన అనుక్రమణిక ఏదంటే ఋగ్వేదానికి కాత్యాయనుడు రాసిన సార్వానుక్రమణిక. దీని ప్రాముఖ్యం అది ఇస్తున్న 5 అంశాలను బట్టి తెలుస్తున్నది. 1. మంత్రాల మొదటి పంక్తులు, 2. పాద సంఖ్య, 3. దానిని రచించిన ఋషి పేరు, వంశం, 4. ఆది దేవతల పేర్లు, 5. ప్రతి సూక్తానికి వాడిన ఛందస్సు. ఇవన్నీ ఈ అనుక్రమణిక తెలుపుతుంది. సార్వానుక్రమణికను బట్టి చూస్తే ఋగ్వేద మంత్రకర్తలు ఋషులు అనే విషయం విశదమవుతుంది. అందుచేత ఈ అనుక్రమణిక సాక్ష్యాన్ని బట్టి ఋగ్వేదం మానవులు రచించినదే అని భావించక తప్పదు. ఇతర వేదాల విషయంలో కూడా ఇదే విధంగా నిర్ణయించవచ్చు. తాము ఆ సూక్తాలను రాశామని ఋషులు వివరిస్తున్న వచనాలు ఋగ్వేదంలో చాలా ఉండటాన్ని బట్టి అనుక్రమణికలు వాస్తవమేనని నిరూపితమవుతున్నది. అటువంటి వచనాలు కొన్ని చూద్దాం. ఐశ్వర్యవంతులైన ఓ అశ్వినులారా, ఈ మంత్రాన్ని మానవులు మీకోసం ఫలప్రదంగా తయారు చేశారు. ఓ ఇంద్ర, స్వర్గాన్ని ఆశించి కుశిక ఋషి నిన్ను ప్రస్తుతిస్తూ ఈ మంత్రాన్ని రచించాడు. ఓ ఇంద్ర, సనాతనుడవు, అశ్వాలు పూంచేవాడవు అయిన నీకోసం గౌతముని సంతతి అయిన నోదుడు ఈ కొత్త మంత్రాన్ని కూర్చాడు. ఓ పరాక్రమవంతుడా, ఉపకారాన్ని ఆశించి మానవులు పనులు చేసే విధంగా నీ కొరకు గృత్సమదులు ఒక మంత్రాన్ని రూపొందించారు.
ఆ విధంగా ఓ ఆదిత్యులారా, జ్ఞానసంపన్నుడైన ప్లాతి కుమారుడు మిమ్ములను శోభస్కరులను చేశాడు. సనాతనుడైన గయుడు స్వర్లోకవాసులను శ్లాఘిస్తున్నాడు. అనుక్రమణికలో లభించే సాక్ష్యాధారమే కాకుండా వేదాలు అపౌరుషేయాలనే సిద్ధాంతాన్ని అంగీకరించని ఆధారం మరొకటి ఉంది. ఋషులు సైతం వేదాలు మానవ కల్పితాలని, చారిత్రక గ్రంథాలని భావించారు. ఋగ్వేద మంత్రాలు ప్రాచీన ఆధునిక ఋషుల భేదాన్ని గుర్తిస్తున్నారు. అందులో ఇవి కొన్ని చూద్దాం. దప్పికగొన్న వారికి మంచినీరు వలె నిన్ను స్తుతించిన పూర్వ ఋషులకు ఆనందప్రదాతవైన ఓ ఇంద్రుడా, ఈ మంత్రాలతో నిన్ను పదే పదే ఆవాహన చేస్తాను. శక్తివంతుడవైన ఓ దైవమా, పాత తరాల మానవులు, మధ్యకాలానికి ఆ తర్వాతి కాలాలకు చెందిన మానవులు నీకు మిత్రులు. అందుచేత ఓ సంస్థనీయవయా, ఇక అత్యంత ఆధునికుల గురించి ఆలోచించు. మన తాత తండ్రులు నవాగ్వ ఋషులలోని ఏడుగురు మంత్రాలతో ఆహారార్థం ఇంద్రుణ్ణి ఆశ్రయించారు. మా క్రోంగొత్త మంత్రంతో మహన్మాన్వితుడవై మాకు వంశాభివృద్ధితో ఐశ్వర్యము ఆహారము ప్రసాదించువుగాక. ఓ అగ్ని దేవతకు మా క్రోగొత్త మంత్ర నివేదన ప్రకటన పరచవా? వీరుడవు మేఘ నిస్వనుడవు అయిన నిన్ను ఈ కొత్త స్తోత్రం మాకు తోడ్పడేటట్లు ప్రేరేపించుగాక. వేదాలు మానవ కృతాలు అని రుజువు చేయటానికి ఆధారాలు ఇంత పుష్కలంగా ఉన్నప్పటికీ వేదాలు మానవ నిర్మితాలు కావనే విపరీతమైన అభిప్రాయాన్ని బ్రాహ్మణులు అంత వృద్ధాశ్రమతో ఎందుకు ప్రచారం చేస్తున్నారో కనుక్కోవటం ఒక చిక్కు ప్రశ్న. బ్రాహ్మణులు ఎందుకు అటువంటి అభిప్రాయాన్ని ప్రచారం చేయవలసి వచ్చింది? వేదాలు నిత్యాలని, వాటిని మానవుడే కాదు దేవుడు సైతం సృష్టించలేదని తన సిద్ధాంతాన్ని బలపరుస్తూ జైమిని చేసిన వాదం ఇది. మొదటిది, భగవంతునికి శరీరం లేదు, అంగుడు లేదు, అందుచేత వేదాలను ఉచ్చరించలేడు. రెండవది, వేదాలలోని విషయ మానవేంద్రియ గ్రహణాతీతాలు, అందువల్ల ఒకవేళ భగవంతునికి శరీరం ఉన్నదన్నప్పటికీ ఇంద్రియాలు గ్రహించలేని విషయాలను భగవంతుడు కూడా తెలుసుకోలేడు కదా. మూడవది, ఒక శబ్దానికి దాని అర్థానికి మధ్య ఉండే సంబంధం శాశ్వతమైనది. నాలుగవది, శబ్దం శాశ్వతమైనది అంటే నిత్యమైనది.
ఐదవది, శబ్దం శాశ్వతమైనది కనుక ఆ శబ్దాలతో ఏర్పడే పదాలు కూడా శాశ్వతమైనవే అవుతాయి. ఆరవది, శబ్దాలు శాశ్వతమైనవి కనుక వేదాలు శాశ్వతమైనవి అవుతాయి. వేదాలు శాశ్వతమైనవి కనుక అవి మానవుడు కానీ భగవంతుడు కానీ సృష్టించలేదు. పైదంతా జైమిని వాదం. ఈ చర్చ గురించి ఎవరేమి చెప్పగలరు? ఇంతకంటే అర్థం లేని వాదన మరేదైనా ఉంటుందా? మానవేంద్రియాలకు అతీతమైనది ఏదో వేదాలలో ఉంది అంటే ఎవరు ఆమోదిస్తారు? ఒక పదానికి దాని అర్థానికి మధ్య శాశ్వతమైన సంబంధం ఉన్నది అంటే ఎవరు ఆమోదిస్తారు? శబ్దం అనే దాన్ని ఎవరూ సృష్టించలేదని, ఎవరూ దాన్ని ఆవిష్కరించలేదని, అది శాశ్వతమైనదని ఎవరు ఆమోదించగలరు? ఇలాంటి అర్థరహితమైన చర్చావాదాలు ఉండగా బ్రాహ్మణులు ఇలాంటి విషయ నిర్ణయాన్ని ఖాయం చేసే అతి సాహసయత్నం ఎందుకు చేశారు అని అడగవలసి వస్తుంది. దానివల్ల వారు ఏ ప్రయోజనం పొందాలని కోరుకున్నారు? బ్రాహ్మణులను అందరికీ ఆదినాథులుగా చేసే చాతుర్వర్ణ సిద్ధాంతానికి వేదాలు వ్యాఖ్యాసప్రాయాలైనందువలన.